ఈరోజు వరంగల్ జిల్లా పట్టణ ప్రజలకు మరి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రాంత ప్రజలందరికీ కూడా, తెలంగాణ ప్రజలందరికీ కూడా దసరా మరియు దీపావళి శుభాకాంక్షలతో వరంగల్లో ఇస్లామియా కాలేజ్ గ్రౌండ్స్లో నా చిన్నప్పటి నుంచి కూడా చూస్తూ ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ అనేది పెడతా ఉంటారు. దాన్ని చిన్నప్పుడు నిమా నిమాయిష్ అని పిలిచేటోళ్ళు. ప్రతిసారి కూడా మేము వచ్చి మరి చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం పిల్లలకు. కాబట్టి ఇప్పుడున్న పిల్లల చదువు ఒత్తిడి ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళకు కొంత ఈ సెలవుల్లో ఆటపాట కొంత అలసట పోవడానికి కానీ రిలాక్స్ అవ్వడానికి కానీ తోడ్పడడానికి మరి ఎర్రకోట ముఖద్వారంతో Taj Mahal and London city zone exhibition ఏర్పాటు చేసినటువంటి మరి సీఎం ఓం ఓం చంద్రమౌళి చండే Chandeshwari fun fair exhibition organisers వచ్చేసి శ్రీకాంత్, కోకుల సత్ కొకుల సతీష్, Ankit Kumar Gupta, Mandal Suresh.
Chandeshwari fun fair fun fair exhibition exhibition organizers Kokula Ankit Kumar Mandal Suresh
వీళ్ళ మరి ఆర్గనైజేషన్లో ఓం చంద్రేశ్వరి ఫన్ ఫై ఫెయిర్ ఎగ్జిబిషన్ అని ఈరోజు ఇక్కడ మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇందులో దాదాపుగా ఎన్ని స్టాల్స్ ఉన్నాయి?
one fifty stalls.
నూట యాభై స్టాళ్ళ వరకు ఇందులో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు ఉదయం పది పది గంటల ఐదు గంటల నుండి సాయంత్రం రాత్రి పది గంటల వరకు కూడా ఈ యొక్క ప్రోగ్రాం ఇదొక మంచి కార్యక్రమము. ఎందుకంటే ఎంతో ఒత్తిడితో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు ఏదో బయటికి వెళ్ళి కాసేపు సినిమా చూడాలనో, ఒకసేపు మరి పిల్లలను ఆట స్థలాలకు తీసుకెళ్ళి గార్డెన్లో ఆడిపించాలనో అటువంటి వాళ్ళు ఉంటారు. కొంత నిరుపేదలు మరి హైదరాబాద్కి వెళ్ళి అన్నీ చూపించాలంటే కూడా చూపించలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి సమయంలో ఇటువంటి చోటికి వచ్చినప్పుడు కొంత తక్కువ ఖర్చుతో ఒక టికెట్ కొంటే లోపలికి వెళ్ళి మొత్తం చూడొచ్చు. వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి ఏమైనా కొనాలనుకున్నా, ఏమైనా ఎంటర్టైన్మెంట్స్ అందులో పార్టిసిపేట్ అవ్వాలనుకున్నా కూడా వాళ్ళ తాహతుకు తగ్గట్టుగా డబ్బులు కట్టి వాళ్ళు ఎంటర్టైన్మెంట్ చేసి మరి హాయి హ్యాపీగా ఇంటికి తిరిగి వెళ్ళేటువంటి ఒక కార్యక్రమం ఇది. చాలా సంతోషము. నేను ఆర్గనైజర్ని అభినందిస్తూ ఉన్నాను. వచ్చే వాళ్ళకి కొంత పేదలను చూసి కన్సెషన్ ఇవ్వండి, పెద్దలకు కొంచెం ఎక్కువ టికెట్ వేసినా పర్వాలేదు కానీ వాళ్ళు ఎందుకంటే వాళ్ళకు ఒక చిన్న అనుభవం ఇది, వాళ్ళ లాంటి కుటుంబాల్లో అనుభవాన్ని మీరు అందించిన వారు అవుతారు. కాబట్టి ఆ దిశగా మీరు ముందుకెళ్ళాలని, అన్ని సౌకర్యాలు కూడా చూసుకోవాలని, లోపల మరి అవైతే ఏవైతే ఉంటాయో ఆ వీల్స్ అవి అటువంటివి కొంచెము రైడ్స్ వాటిని జాగ్రత్తగా పరిశీలించి నిపుణులతో టెస్టులు చేపించి మరి అటుని జాగ్రత్తగా పరిశీలించి నిపుణులతో టెస్టులు చేపించి మరి అటువంటి ఇబ్బంది లేకుండా మరి చూసుకోవాలని చెప్పి కూడా కోరుతూ, మరి అగ్ని ప్రమాదం జరిగే అవకాశం లేకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని, వచ్చిన వాళ్ళకు మంచినీటి సౌకర్యం కానీ మరి కరెంటు బాగా ఉండేటట్టుగా కూడా మీరు జనరేటర్లు కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది.
Fifty five days.
Fifty five days నడుపుతున్నారు. ఫిఫ్టీ ఫైవ్ డేస్ కూడా ఇంకా జనం దెబ్బ తగ్గకపోతే దాన్ని పొడిగించే ఏర్పాటు కూడా చేస్తే బాగుంటుంది. ఎందుకు అనంటే మరి ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రజలు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళను వచ్చే వాళ్ళందరినీ కూడా మంచి వాతావరణంలో ఈ ఎగ్జిబిషన్ దర్శించుకొని మంచి సంతోషమైనటువంటి ఒక మనసుతో వాళ్ళు ప్రశాంతంగా బయటికి వెళ్ళే విధంగా మరి యాజమాన్యం సహకరించి ముందుకెళ్ళాలని వారిని కోరుతూ మళ్ళీ ఒకసారి వారిని అభినందిస్తూ, మరి ఇంత పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి మరి ఇక్కడ ప్రజలకు ఒక మంచి మరి ఆనందాన్ని అందించాలనే లక్ష్యంతో ఖర్చు పెట్టి ఈ ఎగ్జిబిషన్ని వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నందుకు వాళ్ళను అప్రిషియేట్ చేస్తూ మరి ప్రజలందరికీ కూడా సౌకర్యాలు కల్పించి మంచి వాతావరణంలో వచ్చిన వాళ్ళు మళ్ళీ జాగ్రత్తగా వెళ్ళే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రత్యేక శ్రద్ధ చూపి ఇక్కడ ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత కూడా వాళ్ళకు అప్పగిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.